Welcome to T eighteen news. మన ఛానల్ మన నేస్తం. ప్రతి విద్యార్థి తన లక్ష్యాన్ని చేరుకునేందుకు నిర్విరామంగా కృషి చేయాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. శనివారం రాత్రి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మంథని పట్టణం తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల అండ్ బాలుర కళాశాలలో నైట్ హాల్ట్ నిర్వహించారు. గురుకులంలో చదువుతున్న పిల్లలతో కలెక్టర్ ఇంటరాక్ట్ అయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ ప్రతి విద్యార్థికి జీవితంలో ఒక గొప్ప లక్ష్యం ఉండాలని, దాని సాధన దిశగా కృషి చేయాలని కలెక్టర్ సూచించారు. మన లక్ష్యాన్ని ఎలా చేరుకోవాలో ప్రణాళిక తయారు చేసుకొని క్రమపద్ధతిన ఆ దిశగా పయనించాలని, ఒకే రోజు అద్భుత ఫలితాలు సాధించడం కుదరదని, నిరంతర శ్రమతోనే ఉన్నత శిఖరాలు చేరుకుంటామని కలెక్టర్ తెలిపారు. గురుకులంలో మరమ్మతుల పనులు మంజూరైన నిధులు పూర్తి స్థాయిలో వినియోగించుకోవాలని కలెక్టర్ సూచించారు. అనంతరం పిల్లలతో కలిసి జిల్లా కలెక్టర్ భోజనం చేసి విద్యార్థులకు అందించే భోజన నాణ్యతను పరిశీలించారు. ప్రభుత్వం నిర్దేశించిన కామన్ డైట్ మెనూ తూచా తప్పకుండా పాటించాలని కలెక్టర్ సంబంధిత అధికారులకు సూచించారు. విద్యార్థులతో కలిసి శనివారం రాత్రి జిల్లా కలెక్టర్ హాస్టల్లోనే నిద్రించారు. అంతకుముందు మంథనిలోని ప్రభుత్వ ఆసుపత్రిని జిల్లా కలెక్టర్ ఆకస్మిక తనిఖీ చేసి డ్యూటీ డాక్టర్లు అందుబాటులో ఉన్నారో లేదో తెలుసుకున్నారు. ఆసుపత్రికి వచ్చిన వివిధ పేషెంట్లతో మాట్లాడారు. వారి సమస్యలు, వారికి అందుతున్న చికిత్సపై ఆరా తీశారు. వైద్యులు తమ విధులను పకడ్బందీగా నిర్వహించాలని, ఆసుపత్రికి వచ్చే రోగులకు మెరుగైన చికిత్స అందించాలని కలెక్టర్ తెలిపారు. ఈ ప్రకటనలో జిల్లా కలెక్టర్ వెంట మంథని గురుకులం ప్రిన్సిపాల్ వి శ్రీనాథ్, ఉపాధ్యాయ సిబ్బంది, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అయితే నేను ఇంటి బస్సు గురించి అడిగితే నేను టూ టైమ్స్ వచ్చాను. మీరు విజిట్ పెట్టాను, మూడు సార్లు వచ్చింది. పోలీస్ సార్ కూడా ఒక మాట చెప్పారు. లేకపోతే నా పర్మిషన్ వాళ్ళు తీసుకుని
అవుతుంది.
సరౌండింగ్.
సీట్ వచ్చింది, మీరు వదులుకున్నారు. టెన్త్ నుంచి వచ్చిన వాళ్ళేనా మీరు, లేకపోతే ఇంటర్లో మళ్ళీ ఎన్నిసార్లు రాసి వచ్చారు? ఇంకేమైనా చెప్పాలనుకున్నాను మాస్టర్? వాళ్ళు మా వాళ్ళే, ఇంకేమైనా కాదు. ఏంటి కల్చరల్? అది మామూలుగా చేసుకుంటారు కల్చరల్ యాక్టివిటీ అన్నీ ఉంటాయి కదా ఇక.
Saturday
Saturday Saturday compulsory ఉండాలి.
Okay, every Saturday cinema Saturday. So మీరు డిసెంబర్ నుంచి చూడలేదా? చూసినారు మీరు అంతా చెత్త సినిమా చూస్తున్నారు కదా, కంగువా అట్లాంటి టాప్ ఐదు సినిమా చూస్తున్నారు కదా.
అదే సార్ ప్రాబ్లం.
అమర్ అని లక్కీ భాస్కర్, అమర్ అని చూస్తారు.